హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో మంచి స్నాక్ ఐటెం చూపిస్తాను. ఈ సంక్రాంతి పండుగకు ట్రై చేయండి. ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి ఒక బౌల్లో. ఇప్పుడు ముప్పావు కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి, బొంబాయి రవ్వ. చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. ఇలాచీ పొడి వన్ స్పూన్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ హాఫ్ కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ తీసుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని హాఫ్ కప్పు వరకు బటర్ కరిగించుకొని వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. పిండి కలుపుకుంటే ముద్దలా రావాలి. ఇలా నేను చూపించినట్టుగా వస్తే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఫ్రిడ్జ్లే కాకుండా నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చిన్న చిన్న బాల్స్లా అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఫోర్క్ స్పూన్ తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా చేసేసుకొని జాయింట్ చేసుకోవాలి, రెండు విడిపోకుండా. చూడండి, ఇదే విధంగా అన్నిటినీ చేసుకోవాలి. ఇలా నొక్కేసుకుంటే విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ జాలి గంట కూడా చేసి చూపిస్తాను చూడండి. అలాగలాగా షేప్లో వస్తాయి. ఏది నచ్చితే అది చేసేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ఇలా స్నాక్స్ చేసుకోండి. ఇవి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇలా చేసి పెట్టుకుంటే ఈ పండగకి ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి వీటిని. ఆయిల్ కూడా ఎక్కువగా వేడి కాకుండా చూసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు, మాడిపోతాయి, లోపల ఉడకవు, క్రిస్పీగా వస్తాయి. వేడి పైన మెత్తగా ఉంటాయి. కొంచెం చల్లారిందనుకోండి క్రిస్పీగా ఉంటాయి. నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేయండి. చూడండి, సౌండ్ కూడా వస్తుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.